హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ శివప్రియ. ఈరోజు రెసిపీ ఏంటంటే నాటుకోడి పులుసు చేసి చూపిస్తున్నానండి. నాటుకోడి పులుసు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, కానీ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్ రాగి సంకటి, చపాతీ దేంట్లోకైనా మంచిగా తినేసేయచ్చు అనమాట. చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండోయ్. మరి సింపుల్ వేలో నాటుకోడి పులుసు ఏ విధంగా తయారు చేసుకోవాలో మనం నేర్చేసుకుందాం పదండి. అయితే నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా. మరి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం. ఒక కుక్కర్ పెట్టేసుకుందామండి. కుక్కర్లో ఆయిల్ వేసేసుకుందాం. నాన్ వెజ్ ఎన్వి ఐటమ్స్ అంటే దేనికైనా కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అండి, ఇలైచి, లవంగా, యాలకులు, అదేవిధంగా ఒక చెక్క, ఇవన్నీ వేసేసుకొని అలా అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. జస్ట్ ఒక టూ are three minutes వేయించేసుకుంటే సరిపోతుంది. చూసారా అండి, మంచిగా సాఫ్ట్ అయిపోయాయి, చక్కగా వేగిపోయాయి. ఆనియన్స్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అనేది చక్కగా తయారైపోయింది. తర్వాత ఇందులో ఒక టూ స్పూన్స్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుందండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఆయిల్ మంచిగా పైకి తేలిందాక దీన్ని వేయించేసుకుంటే అప్పుడు బాగుంటుందండి స్మెల్ అనేది. జస్ట్ ఒక two two or three minutes అలా అలా వేయించేసుకుంటే సరిపోతుంది. చూసారండి, మంచిగా వేగిపోయి ఆయిల్ అనేది పైకి తేలి చక్కనైన స్మెల్ తోటి అద్దరిపోతుందన్నమాట. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులో మనము chicken పీసెస్ని బాగా ఉప్పు పసుపు వేసేసుకొని బాగా క్లీన్ చేసుకున్నాను, అవి ఇందులో వేస్తున్నానండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర పొడి ఒక one and half table spoon దాకా వేసాను. తర్వాత ధనియాల పొడి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసాను. తర్వాత రుచికి సరిపడ ఉప్పు అండి, టేస్ట్కి ఎంత సరిపోతుందో అంత ఉప్పు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేయండి. చూసారండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ఎక్కువగా కుక్ అవుతే బాగుంటుంది కాబట్టి మనం కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట. తర్వాత రుచికి సరిపడు కారం, కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువగా వేసాను. మీకు వద్దనుకుంటే కొంచెం తక్కువగా వేసుకోవచ్చు. కారం వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారంటే మంచిగా మిక్స్ అయిపోయింది. దీనికి చపాతీ కానీ, రాగి సంకటి కానీ, రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎక్కువగా రాగి సంకటి నాటుకోడి పులుసు అంటుంటారు కాబట్టి చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత మనకు క్వాంటిటీకి తగ్గట్టు వాటర్ వేసేసుకోవాలి. మనం చేసుకునేది పులుసు కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని మనము ఒక నైన్ విజిల్స్ వచ్చిందాక బాగా కుక్ చేసుకోవాలి. మరి మీకు నాటుకోడి పులుసు, రాగి సంకటి ఇష్టమో లేదో నాకు కింద కామెంట్లో తప్పకుండా తెలియజేస్తారు కదా.
ఇప్పుడు మనం ఓపెన్ చేసుకుందామండి. దాదాపు మొత్తం చల్లారిపోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేయాలి. చూసారా అండి, మంచిగా కుక్ అయిపోయింది మన chicken అనేది. అసలు వాసన అయితే గుమగుమలాడిపోతుందండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. మీకు ఇప్పుడు చూపిస్తాను ముక్క ఎట్లా ఉడికింది అనేది.
కొంచెం కాలుతుంది.
చూసారండి, ముక్క అనేది మంచిగా ఉడికిపోయింది. ఇలా పట్టుకుంటే విరిగిపోతుంది కదా, చక్కగా కుక్ అయిపోయింది. ఆల్మోస్ట్ మన కర్రీ కూడా అయిపోయినట్టే. ఇప్పుడు లైట్గా మనం తయారు చేసుకున్న గరం మసాలా అండి, ఇది నేను తయారు చేశాను ఇంట్లోనే. మీకు అది మీకు ఫర్దర్గా అప్లోడ్ చేస్తానన్నమాట. గరం మసాలా నేను తయారు చేసిన గరం మసాలా అది. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని అలా అలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూసారండి, చాలా టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు రెడీ. మరి నేనైతే ఈ విధంగా చేశానండి. చాలా టేస్టీగా చాలా మంచిగా కుదిరిందనమాట. పర్ఫెక్ట్ కాంబినేషన్ తోటి చపాతీ, రోటీ, నాన్స్, రైస్ దేంట్లో అయినా మనం మంచిగా తినేసేయచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చిందని అనుకుంటాను ఫ్రెండ్స్. మరి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారు కదా. మరి నెక్స్ట్ రెసిపీ కోసం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. అంతవరకు సెలవు friends. Supporters friends, thank you.